భారత రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో బిజెపి శ్రేణులు పాల్గొన్నారు. వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కాగా అమలు చేయడంతో పాటు దళితుల్ని హక్కున చేర్చుకునే పార్టీ బీజేపీ మాత్రమేనని పార్టీ జిల్లా అధ్యక్షులు తిరుపతిరావు తెలిపారు. ఈ నివాళి కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు దర్శనపు శ్రీనివాస్, దారా అంబేద్కర్ తో పాటు పలువురు నాయకులు కూడా హాజరయ్యారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఒక మహానుభావుడి వర్ధంతి కార్యక్రమం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మా ఎస్సీ మోర్చా అధ్యక్షులు దారా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఆ యొక్క రాజ్యాంగం వారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే ఈరోజు మనం భారతదేశంలో చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఎవరి హక్కులు వాళ్ళకు ఉన్నాయి. అలాగే ఎవరు ఎవరు ఏదైనా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఏదైనా మాట్లాడవచ్చు. అంటే ఏదైనా అంటే ప్రజాస్వామ్యబద్ధంగా వారు రచించినటువంటి ఈ యొక్క రాజ్యాంగం కారణంగానే మనం ఈరోజు ఎంతో సుఖ సంతోషాలతో ఎవరి ఎవరి హక్కులను వాళ్ళు వినియోగించుకుంటూ ప్రశాంతంగా ఉంటున్నారు. కాబట్టి ఆ యొక్క మహానుభావుల వర్ధంతిని జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు.